ఒకసారి గట్టిగా హల్లెలూయా అని చెప్తామా? మెత్తగా కాదు, మెత్తగా కాదు, గట్టిగా హల్లెలూయా. ప్రభుకు మహిమ కలిగేటట్టుగా హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సరే, ఒక చిన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రండి, తీయండి. పరిశుద్ధ గ్రంథములో నుండి, పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి వచనం, తొంభై ఒకటవ అధ్యాయము మొదటి వచనం. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము మొదటి వచనం.
మహోన్నతుని చాటున నివసించువాడే,
బాగా వినండి. నిద్రపోతున్న వాళ్ళు హల్లెలూయా, నిద్రపోతున్న వాళ్ళు హల్లెలూయా. వాస్తవమే, ఈ సమయానికి ఇంటికాడ ఏ పని పాట ఉండదు. ఉన్న బట్టలు ఉతికేసుకొని వేడివేడిగా చేసుకున్నటువంటి అన్నం తినేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, భర్త ఏమో ఆఫీస్కి వెళ్ళిపోతాడు, మనమేమో ఇంకేం చేయాలా? అదే అలవాటు ఇప్పుడు కూడా మనకి పోవునుగాక. చదవక.
మహోన్నతుని చాటున నివసించువాడే,
మహోన్నతుని చాటున నివసించువాడే
సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
ఆయనే నాకు ఆశ్రయము,
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట,
నా కోట, నేను నమ్ముకొను నా దేవుడను.
నేను నమ్ముకొను నా దేవుడు. బోలో క్రీస్తు మహారాజుకే. కొద్దిగా ఈ చెట్టు అటు సైడ్ జరుపు, లైవ్లో చూడు, ఇబ్బంది కలుగు, అటు జరుపు, ఇక్కడ చూసుకోండి. హల్లెలూయా. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఈరోజు నా వాక్యం యొక్క అంశం ఏంటంటే దేవుని నీడలో విశ్రమించాలి. ఇక్కడ కాదు, ఎక్కడయ్యా? దేవుని నీడలో మనము విశ్రమించాలి. దేవుని యొక్క నీడలో రెస్ట్ తీసుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి. ఆయన నీడ, ఆయన నీడ ఇదిగో ఈ దేవుని యొక్క సన్నిధి.
ఒక మాట మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. వారానికి ఎన్ని రోజులు? ఏడు రోజులు. ఆరు రోజుల పాటు మన పనులు మనం చేసుకుంటూ కష్టపడుతూ వచ్చిన కూలి నారును తెచ్చుకొని అప్పులు కట్టేటువంటి అప్పులు కట్టుకుంటూ ఉన్న వాటితో సరుకు తెచ్చుకుంటూ ఈ విధంగా ఆరు రోజుల పాటు ఈ సంసారం అనే జీవితం కొనసాగించబడుతూ ఉంటుంది. ఈ ఆరు రోజులు రెస్ట్ అనేది దొరకదు, విశ్రాంతి అనేది దొరకదు. ఏడవ రోజు దేవుడు ఏం చేస్తాడు? విశ్రాంతి దినముగా దేవుడు చేశాడు. అందుకే ఇక్కడ అంటాడు కదా, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించాలి. అంటే ఆయన నీడ అనగా దేవుని యొక్క మందిరం. ఎండలో ఉంటనుకో నీకు నీడ రాదు, వానలో ఉంటనుకో తడిసి ముద్దయిపోతావు. తదుపరి జలుబు, జ్వరం, లక్షల రూపాయలు పెట్టుకుంటావు. చలిలో ఉంటనుకో ఆ చలికి నీ శరీరం వణికిపోతుంది. మరి ఏంటంటే దేవుని నీడలోకి రావాలి. దేవుని నీడ మనకి ఆశ్రయ దుర్గము, ఆశ్రయ పురములాగా ఉంటది. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఏం చేశాడంటే దినమంతా ప్రయాణం చేశాడంట, రోజంతా ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసి చేసి మధ్యాహ్న కాలమున ఆ నాలుగు ఐదు గంటల సమయమున తనకు సొరడ వచ్చింది. కళ్ళు తిరుగుతున్నాయి, ఎండ దెబ్బ కొట్టింది. వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ స్వెటర్ కిందికి వెళ్తే ఆ స్వెటర్ కింద, ఆ షాపు కింద, ఆ దుకాణం ఉంటుంది కదా అంగడి, అంగడి కింద రేకుల కిందికి వెళ్తే ఆ రేకుల కింద కూడా సెగ, రేకుల కింద కూడా సెగ, మంట. మీరు గమనించండి, రేకుల కింద ఉన్న మంట వేడి, ఇంటి కింద ఉన్న మంట వేడి, మనుషుల తాకిడి, ఎక్కడ ఉన్నా సరే దాదాపుగా ఒక చెట్టు ఇచ్చే నీడ, చెట్టు ఇచ్చే ఆ ప్రశాంతత ఏది కూడా మనకు ఇవ్వదు, ఇవ్వదు, ఇవ్వలేదు కూడా. ఒక్క చెట్టు నీడని మనకు స్పష్టత. ఆ మధ్య రెండు వేల సంవత్సరాల క్రితం అనుకుంటా, అప్పుడు మన దగ్గర ఆటో ఉండేది. ఏది? చిన్నది అల్ప ఆటో.
దైవజనులు ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడికి పోయేవాళ్ళం, నేను మా టీం మెంబర్స్. అప్పుడు మన ప్రార్థనకి మన ప్రార్థన లిస్టు తక్కువ, విజిట్ చేయడము చాలా తక్కువ, కుటుంబాలు దర్శించడం. ఖాళీగా ఉన్నప్పుడు వృధా కాకూడదు సమయం చెప్పేసి ఎవరైనా ఏ ప్రాంతంలోనైనా మీటింగ్ పెడితే ఆ ప్రాంతానికి వెళ్ళేవాళ్ళం. అలా వెళ్ళే కాలక్రమంలో ఒక రోజున నల్లమల ఫారెస్ట్ వెళ్ళాం. ఎర్రటి ఎండ, ఇంచుమించు రెండు గంటల సమయము ఆ మధ్యలో అవుతుంది. ఈ ఎండలో వెళ్తున్నాం కదా, ఆ వేడి గాలి, మీరు ఆలోచించండి, ఆటో టాప్ నీడ కూడా ఉంటుంది, కానీ ఆ నీడ ఏమాత్రము సంతోషాన్ని, సుఖాన్ని లేదా మరొకటి ఇవ్వడం లేదు. ఆ వేడి స్పర్శ తాకుతూ తాకుతూ ఉంది. ఎప్పుడైతే నల్లమల్ల ఫారెస్ట్, నల్లమల్ల అడవులోకి వెళ్ళామో, ఆ గుబూరు గుబూరు చెట్టు చెట్లు ఉంటాయి కదండి, ఎత్తైన చెట్లు ఉంటాయి కదండి, ఒక్కసారిగా ఆ చెట్ల కిందికి వెళ్ళేపాటికి ప్రాణానికి ఎక్కడ లేని నెమ్మదండి. ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే, ఇక్కడే ఒక మంచం వేసి, ఇక్కడే దుప్పటేసి, ఒక దిండు తలగడ పెట్టేసుకొని పడుకుంటే ఉంటుంది. కొందరు అనుకుంటుంటారు, ప్రాముఖ్యంగా ఈ లారీ డ్రైవర్స్ ఎక్కువ కోరుకుంటుంటారు. అంటే అంత చక్కటి నీడనిచ్చేది ఒక చెట్టు మాత్రమే. ఆ చెట్టే ఈ దేవుని సన్నిధి. ఈ సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థించు చూడు, ఇంటిలో తెచ్చి పెట్టుకున్న సమస్యలు, ఇంటిలో కోల్పోతున్నటువంటి సమాధానము, ఇంటిలో లేనటువంటి నెమ్మది ఇక్కడికి వచ్చేపాటికి ఆత్మీయులు మీలో కొందరు praise Lord sister, praise Lord brother, తిన్నారా అని ఆ పలకరింపులోనే ఎక్కడ తెలియని నెమ్మది కలుగుతుందండి. ఒక మాట అడగనివ్వండి, మీ ఇంటిలో ఈ నెమ్మది దొరుకుతుందా? మీ ఇంటిలో ఉంటుందా? ఏంటండి, మీ కోడలు ఎలా చూస్తున్నారు? నీ పిల్లలు ఎలా చూస్తున్నారు? కుటుంబంలో సమాధానం ఉంటుందా? అంటే ఇండ్లు మనకు స్వచ్ఛమైనటువంటి నీడను ఇచ్చినప్పటికీ ప్రశాంతమైన వాతావరణము ఇవ్వలేదు. ఇచ్చేది ఎవరంటే మహోన్నతుని చాటున. ఏంటంటే వాక్యం, ఏంటి ఆ వాక్యం? చాలా ప్రిపేర్ అయ్యా నేను. మహోన్నతుని చాటున నివసించువాడే. ఎవరైతే మహోన్నతుని చాటున నివసిస్తున్నాడో, నివసించడం లేదనడం లేదు. నువ్వు క్రైస్తవుడే, పలుమార్లు చెప్తున్నా నేను, నువ్వు క్రైస్తవురాలువే, దేవునందు నమ్మకం పెట్టుకుంటున్నావు, కానీ ఆయన నీడలోకి రాకుంటున్నావు. నువ్వు ఆయన నీడలోకి నువ్వు రాలేక పోతున్నావు. మరి ఆయన నీడలోకి రాకపోతే నీకు ప్రశాంతమైన వాతావరణం ఎలా దొరుకుతుంది? అక్కడ కింద ఇంకొక మాట ఉంది, చదవక. ఆ రెండో వచనం,
ఆయనే నా ఆశ్రయము,
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట,
నా కోట, నేను నమ్ముకొని నా దేవుడని
నేను నమ్ముకొను నా దేవుడని
నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
వేటగాని ఉరిలో నుండి
వేట కాని ఊరిలో నుండి ఆయన నిన్ను, చెప్పండి చెప్పండి, నోర్లు ఉన్న వాళ్ళందరూ చెప్పాలి, ఆయన నిన్ను వేటకాని ఊరిలో నుండి ఏం చేస్తాడంట?
ఆయన నిన్ను విడిపించును విడిపించును.
ఆయన నీడలోకి వస్తేనే కదా విడిపించేది. నువ్వు ఎక్కడో ఉండి ఇంటిలో కూర్చొని ఇంట్లో దేవుడు ఉన్నాడా, హృదయంలో దేవుడు, ఈ పనికిరాని మాటలు కాదు, ఈ పనికిరాని మాటలు కాదు. ఇంట్లో దేవుడు ఉంటాడు, కానీ దేవునికి ఇవ్వాల్సిన పరిశుద్ధత నీ ఇండ్లు ఇస్తుందా? ఒక మాట తెగించి మాట్లాడుతున్నాను. భార్య భర్తలు ఉన్నారు, భార్య భర్తలు ఉన్నారు, వారి ఇంటిలో ఇష్టం వచ్చినట్టుగా పడు పడుకుంటారు. మందిరం అలా చేయగలుగుతామా? అర్థమవుతుందా? ఇంట్లో చెత్త చెదారం అల్లా పడి ఉంటుంది, ఇడిచేసిన బట్టలన్నీ అక్కడ ఉంటాయి, మందిరంలో ఉంటుందా? మరి ఈ నీడలకు వస్తే కదా వేట కాని ఉరి వాడు ఏ విధంగా వేస్తాడో నీకు నాకు ఇంతవరకు స్పష్టత తెలియదు. తెలిసిందా? వచ్చి చెప్తారా? అన్నా నాకు తెలుసు సాతాను ఈ విధంగా ఓల వేస్తాడు, అన్నా నాకు తెలుసు సాతాను ఈ రూపంలో వస్తారు, అన్నా నాకు తెలుసు సాతాను ఈ కుయుక్తితో మన మధ్యలోకి వస్తాడు, ఇలాంటి వర వేస్తాడు అని ఎవరైనా చెప్పగలుగుతారా? అంటే ఎవరి దగ్గర ఆన్సరు? వాడు నీ క్రియలను బట్టి, వాడు నీ బుద్ధిని బట్టి, వాడు నీ మనస్తత్వాన్ని బట్టి ఉరి వేస్తాడు. ఆ ఉరిలో నువ్వు పడకూడదు. ఒకవేళ పడినప్పటికీ ఇదిగో ఈ నీడ అనేది ఉందే, ఈ సన్నిధి నీడ అనేది ఉందే, ఈ నీడ ఈ సన్నిధి అనేది ఆ ఉరిని విడుదల చేస్తుంది. యేసుక్రీస్తు నామములో ఈ ఉరి నుండి విడుదల కలుగునుగాక. ఆయన నీడలోకి నీవు నీవు నీ కుటుంబం అందరు కదిలి వచ్చుదురుగాక. ఏ ఉరిలో ఏ ఉరిలో ఇరికించబడావో ఉరి అంతటిని పటాపంచ చేయుడుగాక. ప్రభు ఆత్మ, ప్రభు రెక్కల నీడలో నువ్వు ఒదిగి అణిగి మణిగి ఉందువుగాక. ఇంకొక మాట చూపిస్తాను. అదే కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము, నూట ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనం
యెహో యెహోవాయే నిన్ను కాపాడువాడు.
చదవండి. యెహోవాయే నిన్ను కాపాడువాడు,
నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా నుండును.
వింటున్నారు తల్లి? ఏ పక్కన ఉంటాడంట దేవుడు? ఆ? ఏ పక్కన? ఏ ప్రక్కన ఉంటాడంట? కుడి ప్రక్కన. కుడి అనేది దేనికి సాదృశ్యం అంటే బలానికి సాదృశ్యం. మీకు అర్థమయ్యే భాష చెప్తాను. ఒక వ్యక్తి ఓ పనికి వెళ్ళాడు అనుకోండి, లేదా ఒక అమ్మాయి నీళ్లు పట్టుకోవడానికి వెళ్ళింది అనుకోండి, ఏ చేతితో ఎత్తుకుంటుంది బిందెను? కుడి చేత్తోటే ఎడమ చేత్తోటే? కుడి చేత్తోటి ఎత్తుకొని సంకల పెట్టుకొని ఎడమ చేయి అనేది సపోర్ట్, ఎడమ చేయి అనేది పడకోకుండా సపోర్ట్. బట్ ఈ చేతిలో ఎత్తుకోవచ్చు కదా. ఒకవేళ ఈ చేతితో ఎత్తుకుంటే వారికి ఒక పేరు పెడతాం. ఏ పేరు అది? ఆ? ఏ పేరు? ఆ, అంటే విలువ. మరి మన ప్రభు కూడా విలువ కలిగిన వ్యక్తి కాబట్టి కుడి ప్రక్కన నీడగా నిలబడతాడంట. ఎంత అదృష్టం అండి. కానీ ఈరోజు అదృష్టాన్ని ఏం చేస్తున్నాడో తెలుసా? కాలదన్నుకుంటున్నారు. ఆదివారం పుట్టనే బట్టలు పెట్టుకునేటివి, ఆదివారం పుట్టనే పెళ్లిళ్ళు చూసుకునేటివి, ఆదివారం పుట్టనే అన్నీ ఏంటో ఏ ఆరు రోజులు సొంత పనుల కొరకు ఏ ఊరికి వెళ్ళరు, సొంత పనుల కొరకు ఏ ఊరికి వెళ్ళరు, ఏ ఫంక్షన్లు పెట్టుకుంటారా చెప్పండి? ఏడవ రోజే ఏంటండి అమ్మ, నేను చెప్తున్నాను, గ్యారంటీ చెప్తున్నాను కదా, దేవుని సన్నిధి అనే నీడలోకి నువ్వు రాకపోతే దుష్టుడు ప్రతిసారి నీకు ఉరి వేస్తాడు, బిగించేస్తాడు అంతే. ఊపిరాడక సస్తావు, ఊపిరాడక సస్తావు. దాని ప్రతిఫలం నరకం. అందుకే ఈ మధ్యాహ్న కాలం అందు ప్రభు నీతో హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, ప్రభు నీ కుడి పక్కన నిలిచి ఉండి నిన్ను చక్కటి మార్గంలో నడిపించునుగాక. నీ ఇండ్లు నీడగా భావించొద్దు, నీ కుటుంబము నీడగా ఎంచుకోవద్దు. నిజమే, నేను ఇస్తాను, నేను చేస్తాను, నేనున్నాను అనే వాళ్ళందరినీ అస్సలు నమ్మద్దు. నేను నేర్చుకున్నది అదే. ఎవరి నుండి నేర్చుకున్నది తెలుసా? మా నాయన నాకు అదే చెప్పేవాడు, రే నేను మిమ్మల్ని నమ్మనురా, నేను మిమ్మల్ని అడ్డుకొనైనా తింటాను, కానీ మిమ్మల్ని మాత్రం నేను అర్థమవుతుందా? ఎవరినో నమ్ముకొని ఆ నీడలో నిలుస్తూ వాళ్ళకి జై జైలు కొడుతూ వాళ్ళకి చేతులు ఎత్తుతూ వారికి అభిమానం చూపిస్తానుకో, ఏదో ఒక రోజు నట్టేటిలో ముంచేస్తారు, సస్తం ఊపిరాడక. కాబట్టి ఏ నీడవద్దు, ఎవరినొద్దు. ఈ మధ్యాహ్న కాలం అందు ప్రభు నీడను కోరుకోండి.
ప్రభు యొక్క కాపుదల కోరుకోండి. ప్రభు నీకు స్వచ్ఛమైన నీడను, విశ్రాంతిని, దేవుడు నెమ్మదిని కలగ చేయునుగాక. ఆ నీడే, ఆ నీడే దేవుని సన్నిధి, దేవుని మందిరం. ఈ మందిరంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా విశ్రాంతి, సమాధానం, సంతోషం కలిగి బ్రతుకుదురుగాక. హల్లెలూయా. మరి రాబోయే దినాలలో ఈ నీడ వల్ల, ఈ దేవుని నీడలోకి వస్తే ఎలాంటి మేలులు జరుగుతాయి చెప్తాను. ఎలాంటి మేలులు జరుగుతాయో నెక్స్ట్ వారం నేను చెప్తాను. ఇప్పటికైతే మహోన్నతుని చాటున అనగా దేవుని అంగీకరించాం, దేవుని నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, చక్కగా ఇంట్లో కూర్చొని దేవుడా దేవుడా అనుకుంటూ కూర్చున్నాం. కానీ ఆయన నీడలోకి రావాలి, మనం ప్రార్థనకి రావాలి, సహవాసంలో నిలిచి ఉండాలి, ఆత్మీయులతో పలకరింపు పలకరించాలి. అప్పుడు ప్రభు నీ కుడి ప్రక్కన ఉండి ఏ ఉరి, ఏ నాశనం, ఏ కీడు, ఏ ఆపద రాకుండా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడి సంరక్షించునుగాక. దయచేసి మోకరించండి, ప్రార్థన చేసుకుంటాం. వచ్చే వారం చెప్తాను. ఆయన నీడలో ఉంటే కలిగే మేలులు నిజంగా తప్పించుకోతండి. వచ్చే వారం చక్కగా ఉంది. ఒకవేళ మీరు రాలేని పరిస్థితులు ఉంటే లైఫ్లో మిస్ అవ్వద్దు. ఆల్మోస్ట్ రావడానికి ప్రయత్నించండి. మోకరించండి.